ఇప్పటి వరకు మనము సెమీలో చూసేసాము, చాలామంది తీసేసుకున్నారు శారీస్, మళ్ళీ రీస్టాక్ అయింది, మళ్ళీ నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. సో సెమీలో ఆల్రెడీ మనం చూసేసాం కాబట్టి వీళ్ళ దగ్గర ప్యూర్ కలెక్షన్ ఎంత బాగుంది. ప్యూర్లో కొన్ని సెలెక్టెడ్ శారీస్ ఒక్కసారి స్టోర్ అంతా చూడండి. ఇన్ని శారీస్ మీకు ఒక్క వీడియోలో ఏమన్నా అవుతుందా? పోనీ 2 వీడియోస్లో అవుతుందా? 3 వీడియోస్లో అవుతుందా? ఇంపాసిబుల్ కదా. సో ఆ టాస్క్ అనేది చాలా పెద్దది కాబట్టి నేను కంటిన్యూగా కొన్ని వీడియోస్ ఆకృతిలో చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఎందుకు అంటే కలెక్షన్ బాగుంది అంటే మనకి చేసుకున్నప్పుడే కదా క్లయింట్స్ కూడా ప్రసన్న మంచి కలెక్షన్ పెడుతున్నారు, శారీస్ చాలా బాగున్నాయి అని అనిపించేది. సో అందుకని మనం ఇప్పుడు ఫస్ట్ ప్యూర్లో చూద్దాము, మళ్ళీ సెమీలో ఏం కలెక్షన్ వచ్చిందో సాయిని అడిగి మళ్ళీ మనం తర్వాత ఆ కలెక్షన్ కూడా చూద్దాము. అయితే నేను సాయికి ఒక టాస్క్ ఇచ్చా, నాకు 4 4 శారీసే కావాలి, అది కూడా నాకు నచ్చినవే నేను తెస్తాను సాయి, తర్వాత క్లయింట్స్కి కావాల్సిన కలర్స్ క్లయింట్స్కి ఇవ్వండి, నేనైతే కొన్ని చూపిస్తాను అని చెప్పేసి కొంచెం సెల్ఫ్లో, కాంట్రాస్ట్లో అండ్ డిఫరెంట్ ప్యాటర్న్లో, మీనాకారీలో, అంతే కదా.
అంతే అండి, 4 టైప్స్.
సో ప్రైజెస్ వైజ్గా మేము పెట్టాం కొన్ని. అయితే ప్యూర్ చూడండి, ప్యూర్లో మీకు ఇంకా కలెక్షన్ కావాలి అంటే మాత్రం ఆకృతికి కాంటాక్ట్ చేయండి.
విజిట్ చేయండి.
సాయి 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 అని అనండి, సాయి వచ్చి మీకు చూపిస్తాడు.
100%
సో ఇది ఈ శారీ నాకు బాగా బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ప్యూర్ అంటే లైట్ వెయిట్ లేదు, లైట్ వెయిట్ శారీ ప్యూర్ అండి అంటారు, కొన్ని మాత్రమే అలా జరుగుతాయండి. అది శారీని బట్టి. కంచి పట్టులో ప్యూర్ అంటేనే మీడియం ఉంటుంది, మరీ వెయిట్ ఉండదు.
మీడియం, చాలా మీడియం వెయిట్ ఉంటుంది, సింపుల్గా సెల్ఫ్లో ఇది శారీ మొత్తం సెల్ఫ్,
ఈ శారీని యా సెల్ఫ్ బోర్డర్, ఆ డిజైనింగ్ ఒకసారి చూడండి మీరు, ఎలివేషన్ ఉందంటే కడితే మాత్రం ఫొటోస్కి బాగా అవ్వాలి, హైలైట్ అవ్వాలి అనుకుంటే మాత్రం ఇక్కడ చాలా బాగుంటుంది. అండ్ ఇది నేను తీసిన ఫస్ట్ శారీ.
మొత్తం సెల్ఫ్లో చాలా సింపుల్గా వస్తుంది, సెల్ఫ్ డిజైన్స్.
అండ్ బార్డర్ కూడా చూడండి, పెద్ద బార్డర్, యాజ్ యూజువల్గా చిన్న బార్డర్, పట్టు శారీ, ప్యూర్ కంచి పట్టు, పళ్ళు శారీ అంతా ఇది, బ్లౌజ్ మాత్రం ప్లెయిన్. అన్నిటికీ మగ్గం వర్క్ సెట్ అవ్వదండి. ఒకసారి ఇక్కడ మీరు ఫోకస్ చేసుకున్నట్టయితే ఈ క్లాత్ మీద సింపుల్ వర్క్ అయితే ఆగుతుంది. అంటే గ్రాండ్గా వెళ్ళను, హెవీగా కావద్దు ఓవరాల్గా అనుకుంటే మన బొటిక్లో మేము జనరల్గా యాక్సెప్ట్ చేయము వర్క్కి. ఇది మాత్రం ప్యూర్ పట్టు కాబట్టి మీరు సింపుల్ వర్క్ దీని మీద వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ వేసుకోవచ్చు, ఓవరాల్ చిన్న బార్డర్ కావాలంటే చిన్న బార్డర్ దగ్గర యూజ్ చేసుకోవచ్చు. అండ్ స్కాలాప్ని మీరు సపరేట్గా అటాచ్ చేసుకొని వర్క్ చేయించుకోవచ్చు. చాలా అంటే చాలా రిచ్ లుక్ అండి, చాలా బాగుంది శారీ. సో ఇందులో ఏమేమి ఉన్నాయో శారీస్ చూసేద్దాం త్వర త్వరగా. అండ్ ఇది బాగా నచ్చింది కాబట్టి కొంచెం ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో నెక్స్ట్
ఇందులో సారీస్ కూడా మనకి అంత సెల్ఫ్లోనే ఫుల్ గ్రాండ్గా సారీస్ మీకు స్టైల్ సారీ వస్తాయి.
గ్రాండ్గా
యాంటిక్ గోల్డ్ కాంబినేషన్లో కాపర్ బ్లూ
కాపర్ విత్ సిల్వర్ కూడా ఉంది.
సిల్వర్ వస్తుంది, silver and plus antique gold two combinations మనకి వర్క్ అంతా కూడా.
Silver antique gold సెల్ఫ్ ఓన్లీ గోల్డ్ మాత్రమే ఉండేలాగా బార్డర్లో సెల్ఫ్ శారీ అని అనమాట, కాంట్రాస్ట్ లేకుండా. ఇది వచ్చేసి బ్లౌజ్, పళ్ళు చూస్తారు కదా,
సింపుల్ బ్లౌజ్ అంతా కూడా.
బ్లౌజ్. ఇది కట్చింగ్
ట్రెడిషనల్ శారీస్ ఫుల్ గ్రాండ్గా ఫోటోలకు కూడా చాలా బాగుంటుంది శారీ.
బాగుంటుంది.
మీకు శారీ చూస్తే క్లాసీగా ఉంటుంది. ఇప్పుడు రెగ్యులర్గా వచ్చే ఆర్ట్ డిజైన్స్ కాకుండా శారీలోనే రిచ్ లుక్ తెలుస్తుంది మీకు.
అవును, ఈ శారీస్ మాత్రం డ్రేపింగ్ పర్ఫెక్ట్గా ఉంటేనే లుక్ చాలా బాగుంటుందండి. నన్ను అడిగితే పర్ఫెక్ట్గా డ్రేపింగ్ చేసుకుంటే మాత్రం శారీ లుక్ చాలా బాగుంటుంది. అది ఎలాంటి శారీ అయినా సరే లుక్ చాలా బాగుంటుంది, పట్టు స్పెషల్లీ. సో నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్.
ఆనియన్లో మనకి ఇది కొంచెం లైట్ కాపర్ జరీ,
అవును, కాపరే జరీ సాయి, కాకపోతే నీకు షేడ్ లైట్ ఇచ్చాడు అంతే.
షేడ్ లైట్ వచ్చాడు, కాపర్ జరీ సింపుల్
కాపర్ జరీ. ఇది పళ్ళు. దగ్గరగా మాకు పెద్ద ఫ్లవర్స్ వద్దు ప్రసన్న, చిన్నగా కావాలి, సెల్ఫ్ డిజైన్ కావాలి, దగ్గర దగ్గరగా కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఈ శారీస్ ప్రిఫరబుల్.
సెల్ఫ్ డిజైన్స్ అంతా కూడా
పళ్ళు చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్. బేబీ పింక్ అంటారు, బట్ ఆనియన్కి దగ్గరగా ఉంటుంది. బేబీ పింక్ ఆనియన్ పింక్ దగ్గరగా ఉంటుంది. చాలా బాగుంది sari.
సిమిలర్గా.
Yes, next yellow, traditional yellow, mustard yellow, మరీ ఎల్లో కాదు, మస్టర్డ్ ఎల్లో చాలా బాగుంది.
Next traditional yellow mustard
ఇది కూడా డిజైన్ డిఫరెంట్. మీరు ఏ శారీకి ఆ శారీ అబ్జర్వ్ చేయండి, డిఫరెంట్ డిజైన్ సెల్ఫ్ బోర్డర్లో తీసాము.
different design.
ఇది ఎవరికి వెళ్తుందో కానీ చాలా బాగుంది.
దేని దానికి కలర్స్ మారిపోతూ ఉంటే డిజైన్ మారిపోద్ది కలర్తో పాటు చిన్నగా.
సరిపోద్ది. అవును,
మీకు సారీ అన్నీ కూడా
ఇది పళ్ళు. ఇది వచ్చేసి బోర్డర్, కడ్డీ బోర్డర్ ఎక్కువగా మనకి హైలైట్ చేశాడు.
కడ్డీ border simple light weight,
simple. అవును, ఇది లైట్ వెయిట్ ఉంది చాలా.
light weight చాలా రిచ్ లుక్ వస్తుంది కట్టాక కూడా సారీ.
అవును, కానీ హెవీగా బరువు ఉండేవి కావండి, మనం బేర్ చేయగలిగిన బరువే. బాగుంది, ప్యూరిటీ మాత్రం మీకు తెలిసిపోతుంది అది శారీ మీరు చూసుకున్నప్పుడు. అది బాగుంది. ఇప్పటి వరకు మనము సెల్ఫ్ బోర్డర్లో చూసేసాము. ఇప్పుడు మనం కాంట్రాస్ట్లోకి వెళ్ళిపోదాం. కాంట్రాస్ట్ బోర్డర్లో ఏం బాగున్నాయి కలెక్షన్ అనేది.
అటేసి ఒకసారి
నాకు నచ్చిన శారీయే తీస్తాను నేను ఫస్ట్. ఇది <laughs> డిఫరెంట్గా ఉమ్మెత్త పువ్వులు అనేవాళ్ళు తెలుసా అండి, చిన్నప్పుడు చదువుకున్నా నేను. బాగుంది, మధ్యలో రిచ్గా ఇలా చూడండి లుక్. ఇప్పుడు శారీ ఓపెన్ చేస్తాం. బాగుంది, క్లాత్ కూడా బాగుంది సాయి.
క్లాత్ బాగుంటుంది, కొంచెం మ్యాటీ ఫినిష్ వస్తుంది క్లాత్లో. క్లాత్లో కొంచెం మ్యాటీ ఫినిషింగ్ వచ్చి సింపుల్గా మీకు డిజైన్ అంతా కూడా మంచి ఎలివేట్ అవుతుంది. కాంట్రాస్ట్ కాంబినేషన్స్
అవును,
పట్టులో ఫోటో లుకింగ్ సారీస్ పర్ఫెక్ట్గా. ఫోటోకి ఎలా తీసినా చాలా బాగుంటుంది.
బాగుంటుంది, ఉండదు, కెమెరామెన్స్కి ప్రాబ్లం ఉండదు,
కెమెరామ్యాన్తో పెద్ద ప్రాబ్లం ఉండదు. ఇంకా కలర్స్ అయితే కెమెరామ్యాన్తో మనకి ప్రాబ్లం ఉండదు,
ఉండదు. ఎలా ఉన్నా లుక్ చాలా బాగుంటుంది. అరే నా చీర ఇక్కడ పోయింది అనేది ఉండదు.
చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. కల్నేత షేడ్ ఉంది దీంట్లో, light blue and dark పర్పుల్కి add చేశాడు.
అవును, ఇందులో మనకి blue and బ్లూలో, blue and గ్రీన్లో
అవును, చాలా బాగుంది. అండ్ శారీస్ మీరు కొనండి, డిజైనింగ్ మనమే చేస్తాం కాబట్టి మన బొటిక్లో ఎలా అంటే అలా చేసేద్దాం. సో శారీస్ మాత్రం మీకు నచ్చింది తీసుకోండి. ఇలాంటి శారీస్ మీకు కావాలి అంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది lavender shade with green, parrot green design.
నుంచి lavender shade. Yeah,
Blouse కూడా ఇచ్చాడు సాయి.
బ్లౌజ్ బాగుంటుంది, దీని బార్డర్ కూడా బాగుంటుంది.
అవును,
రెగ్యులర్ బార్డర్ కాకుండా కొంచెం డిఫరెంట్ డిజైన్స్.
ఇది పళ్ళు, బార్డర్ మీరు చూస్తున్నారు. ఇది వచ్చేసి మనకి శారీ డిజైన్, చిన్ని బోర్డరు, పళ్ళు అండ్ బ్యూటిఫుల్ బ్లౌజ్ ఇచ్చాడు చూడండి. బ్లౌజ్కి వర్క్ అవసరం లేదు అండ్ మనకి సపరేట్గా మనం బ్లౌజ్ తీసుకోవాల్సిన పని లేదు. వర్క్ వద్దనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. కట్ చేయండి. అదొకటి. దీన్ని ఏమంటారు, డిఫరెంట్ ఉంది కలర్ అది.
కలర్ కూడా రెగ్యులర్ షర్ట్ కాదు, ఇది కలర్ కలర్ కాబట్టి మీకు ఏంటంటే ఒక పింక్ అంటే ఉండదు, పర్పుల్ అంటే ఉండదు, మిడిల్ షేడ్ వస్తుంది.
ఉండదు, కల్నేత షేడ్ కాబట్టి ఈ కలర్ని చెప్పడానికి ఎగ్జాక్ట్ పర్పుల్ అని చెప్పలేము.
చాలా గట్ట ఇంకా చెప్పలేము
పింక్ విత్ పర్పుల్.
కానీ ఖచ్చితంగా మన దగ్గర ఉండదు కొత్త కలర్స్.
అవును, బాగుంది కలెక్షన్. ఇది బ్లౌజ్. మరి ఇవి ఏ బడ్జెట్ వస్తున్నాయి, బడ్జెట్ వైజ్గా పెట్టాము అని అన్నారు కదా. ఫస్ట్ మనం చూపించుకున్నవి అన్నీ 10 to 15 మధ్యలో, 10 to 15.
10 to 15, 10 to 15 ఇవి కూడా అంతే, 10 to 15 to 16 around అట్లే కాంట్రాస్ట్ బార్డర్స్ ఇవన్నీ.
but అది సెల్ఫ్ బోర్డర్, ఇది కాంట్రాస్ట్. 10 to 15 మధ్యలో ఈ శారీస్. నెక్స్ట్ వచ్చేసి green with purple.
Green with purple.
ఇది కూడా నేనే తీసా, ఇది సాయి తీశాడు. బాగుంటుంది మామి శారీ అని. చూడండి, ఓపెన్ చేయండి.
యా,
మనం అంత ప్రొఫెషనల్గా ఓపెన్ చేయలేము.
చీర కూడా ఇవన్నీ మొత్తం ఫోటో లుకింగ్ సారీస్.
చాలా బాగుంటుంది.
ఫొటోస్కి ఎంత బాగుంటాయంటే అంత బాగా వస్తాయి.
అండ్ ఇది పెళ్ళికి పర్ఫెక్ట్ శారీ అంటారు చూడండి, ఆ టైప్
ఈ బ్రైట్ కలర్స్ అయితేనే మనకి జనరల్గా చూసినా కూడా చీర వెంటనే చూడగానే బాగుంటుంది.
బాగుంటుంది. స్పెషల్గా అంటే పెళ్లి కూతురు అని ఐడెంటిఫై చేయడానికి
చూడగానే సారీ బాగుందని అంటారు, చూడగానే అలా ఉండద్ది.
బాగుంటుంది.
జనరల్ లైట్ కలర్స్ కొన్ని అనుకో, పేస్టల్స్ అనుకోండి, లైట్ అయిపోయింది అనొచ్చు. ఇది పర్ఫెక్ట్, ఇది 100%.
కంచి పట్టే బోర్డర్ చూసారుగా ఎంత బాగుందో. ఇది పళ్ళు, బ్లౌజ్ యాజ్ యూజువల్ ప్లెయిన్, ఎందుకంటే ఇంత రిచ్గా ఇచ్చాడు కాబట్టి ఇది ప్లెయిన్గానే వస్తుంది.
Green with purple border. Next వచ్చేసి బ్రిక్ కలర్ అండి, డిఫరెంట్ కలర్.
ఇవన్నీ కూడా రెట్రో డిజైన్స్ మొత్తం. ప్రజెంట్ ఇప్పుడు బాగా నడుస్తున్నాయి రెట్రో కలర్స్ అండ్ డిజైన్స్లో మీకు ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా.
మన క్లయింట్ ఒకరు అడిగారు, ఇది ఎంత ఉంది బడ్జెట్ అంటే?
ఇది బిలో 10,000 అండి.
బిలో 10,000.
8,000 to 10,000 below మనకు వస్తాయి ఇవి.
వాళ్ళకి 50,000 అయినా పర్లేదు, ప్యూర్ మాకు అలా దగ్గర దగ్గరగా లైన్స్ కావాలి అన్నారు మా క్లయింట్.
<laughs> ఓకే, అవి కూడా చేయించవచ్చు మనం, నో ప్రాబ్లం.
ఓకే
No problem. ఇది తక్కువ కాస్ట్ అంటే retro designs, simple light weight, present అందరూ వేసుకునేలాగా.
okay, నేను ఆ పిక్చర్ మీకు ఫార్వర్డ్ చేసినా మీరు తెప్పించగలుగుతారా?
100%.
ఓకే,
సో బ్లౌజ్ కూడా మనకి అదే లైన్స్తో వచ్చింది.
చాలా బాగుంది ఇది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. లైన్స్ మొత్తం మనకి స్ట్రైట్గా లైన్స్ వచ్చేసాయి. బార్డర్ రిచ్గా ఇచ్చారు, యాంటిక్ బార్డర్ అండ్ పళ్ళు. మళ్ళీ ఈ కలర్ ఈ border colour different, gold. Blouse వచ్చేసి కూడా లైన్స్, ప్లెయిన్ రాలేదు, బాగుంది. ఇదొకటి. Next Rama green, అందరి simple checks, మళ్ళీ కల్నేత షేడ్ ఉంది దీంట్లో కూడా, కానీ అందరికీ ఫేవరెట్ కలర్ ఇది Rama green.
Rama green simple checks,
Cameraman focus. Purple border, green. Clients ఎక్కువగా ఉన్నారండి, సో కొంచెం డిస్టర్బెన్స్ ఉండొచ్చు, బట్ అడ్జస్ట్ చేసుకోండి. మీరు శారీని ఎక్కువగా ఫోకస్ చేసుకొని చూసుకోండి. అండ్ బ్లౌజ్ ఎంత బాగుందో, చెక్స్ చాలా బాగుంది ఇది. కల్నేత షేడ్
మనకి చెక్ ట్రెడిషనల్ కాంబినేషన్స్ ఇవి, ట్రెడిషనల్గా చాలా నిండుగా మీకు.
చాలా బాగుంది. కానీ డిజైనర్ పీస్, డిఫరెంట్ కలెక్షన్. అసలు ఒకసారి మనం వీడియో చూసామంటే అది వెళ్ళిపోద్ది. నాకు తెలిసి ఈ శారీ వెళ్ళిపోతుంది మనం వీడియో చూసే లోపే. చాలా బాగుంది. ఇలాంటివి కావాలంటే మరి తెప్పిస్తారా సాయి? సేమ్.
ఇలాంటివి చాలా ఉన్నాయి కూడా జనరల్గా. ఇప్పుడు మనకి రెగ్యులర్గా మనం అందించే కలెక్షన్ స్పెషల్ మన దగ్గర ఇవన్నీ ట్రెడిషనల్లో సింపుల్ బార్డర్స్.
ఓకే ఓకే, సో మ్యామ్ వాళ్ళకి కావాలనుకుంటే ఇచ్చేయండి.
యా, సో అటేసి పేస్టల్ ఇందులోనే
పేస్టల్ షేడ్లో ఇదొకటి. శారీ పైన చూపించావు కదా, వెళ్ళిపోయింది. జస్ట్ వీడియో మాత్రమే చూడాలి మీరు అది.
క్లాసికల్గా
వావ్,
2 sides border కాపర్ రాగి జరీ వాడి మనకి రాగి జరీ సింపుల్గా
దీన్ని రాగి కలర్ అంటారు చూడండి, ఎగ్జాక్ట్గా అది జరీ, రాగి జరీ లాగా రిచ్గా ఉందో శారీ.
సెల్ఫ్
క్లయింట్స్ మాకు కావాలని మనం చూస్తున్న వాటిలోనే తీసుకొని తీసేసుకుంటున్నారండి. సో చాలా బాగుంది కలెక్షన్. వీళ్ళు వీడియో ఆపేస్తే మేము తీసుకుంటాం ఈ శారీ అన్నట్టుగా వాళ్ళు తీసుకుంటున్నారు. ఇది బుటీ చిన్నగా ఇచ్చాడు, సెల్ఫ్, నో కాంట్రాస్ట్. మీరు దీనికి ఏదన్నా కాంట్రాస్ట్ వేసుకోవచ్చా ప్రసన్న అడిగితే దీనికి ఒక్క పొడి కలర్ చాలా బాగుంటది. ఒక్క పొడి కలర్ బ్లౌజ్ వేసుకొని దాని మీద ఈ గోల్డ్తో వర్క్ చేయించుకోండి, చాలా బాగుంటుంది.
కొంచెం బ్రౌన్ లైట్ చాక్లెట్ కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఏదైనా వేయచ్చు, మన దగ్గర ఉన్నదన్న మన ఇంటికి వచ్చింది.
యా, కాపర్. యా, మనం ఏదైనా బ్లౌజ్ డిజైన్ చేయించుకోవాలి అంటే
సారీ అంతా కూడా ఒకటే కలర్ వస్తుంది కాబట్టి బ్లౌజ్ మన ఇష్టం, మన చాయిస్ ఎలా అయినా సింపుల్ వర్షన్ ఇది కూడా ఇచ్చింది.
మన ఇష్టం, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి bottle green,
Yeah, full traditional ఈ చెక్స్ అంతా కూడాను మజంతా పింక్ కాంబినేషన్.
బాటిల్ గ్రీన్ ఫుల్ ట్రెడిషనల్. పెళ్లి కూతురు ప్రధానం రోజు మాత్రం కట్టుకోవడానికి ఈ కలర్ బాగుంటుంది. కానీ ఇప్పుడు శ్రావణము, ఆషాఢం, శ్రావణం కూడా
శ్రావణం ఇంకో 10 డేస్లో శ్రావణం, ఫుల్ శ్రావణం సారీ మనకి.
శ్రావణం మనం ఇప్పటి వరకు ఆషాఢం స్పెషల్ పెడితే ఇది శ్రావణం స్పెషల్ ఇంకా.
శ్రావణం స్టైల్లో ప్యూర్ సిల్క్ చాలా బాగుంటుంది
కానీ మా క్లయింట్స్ ఆకృతిని బాగా పట్టేశారు, అంటే వీళ్ళ దగ్గర ఈ కలెక్షన్ ఉంటుంది అని నా శారీ గెస్ట్ చేస్తారు. నేను యాక్చువల్గా నేను కట్టుకున్న శారీస్ చేద్దామని వచ్చా, కానీ పట్టు చాలా బాగుందండి కలెక్షన్, చాలా ఉన్నాయి శారీస్. బట్ ఇది ఒక వీడియో పెట్టేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి కొన్ని మాత్రమే నేను మీకు చూపించడం జరుగుతుంది. సో ఇవన్నీ మనకి 10 to 15 range మధ్యలోనే. ఇందులో బిలో 8,000 కూడా ఒకటి చెప్పారు కదా ఇందాక, సో ఆ బడ్జెట్లో కూడా ఉంది కాబట్టి మీరు ఇది 10,000 so
ఉంది. ఇది కూడా ఇది 10,000 simple, 8,500 to 10 after discount మనకి 8,500 9 ఆ రేంజెస్లో వస్తూ ఉంటాయి.
వచ్చేస్తుంది. సో డిస్కౌంట్స్ ఉన్నప్పుడే పట్టు శారీస్ కొనేసుకోండి.
సింపుల్గా ట్రెడిషనల్గా
శ్రావణంకి స్పెషల్ శారీస్ ఇవి మాత్రం. ఇవి మాత్రమే కాదు ప్రసన్న, ఇంకా ఉన్నాయా అంటే చాలా ఉన్నాయండి.
ప్రతి శారీ పైన ఆఫర్ ఉంది.
ఎన్ని శారీస్ ఉన్నాయో మీరు కనుక ఖచ్చితంగా వాళ్ళకి వీడియో కాల్ చేస్తే ఒకసారి మీకు బ్యాక్గ్రౌండ్ అంతా చూపిస్తారు. మాకు second one, third one, first one ఇలా తీసివ్వండి అంటే వాళ్ళు తీసిస్తారు. మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కదా. దగ్గరున్న వాళ్ళు దిల్సుఖ్ నగర్ అయినా, ఎల్బీ నగర్ అయినా, వేరే స్టేట్స్ అయినా సరే అండి, స్పెషల్గా వచ్చి మాత్రం షాప్ని విజిట్ చేయొచ్చు. ఇది మాత్రం గ్యారంటీ. సో నెక్స్ట్ వచ్చేసి 22,000 రేంజ్లో శారీస్ చూసేద్దాం. అలా సై ఈ శారీ కొంటే మాకు ఈ బాక్స్ ఇవ్వరా?
స్పెషల్ బాక్స్ కంటే శారీ ఇంకా బాగుంటుందండి, డౌట్ ఏం లేదు.
అంతే అంటారు, అందుకే ఇవ్వరంట. అయితే
మీకు శారీస్ చాలా బాగుంటాయి బాక్స్ కంటే రెగ్యులర్.
చాలా బాగుంది. కానీ ఈ బాక్సులు అంటే మీరు ఎలా తెప్పి ఎక్కడైనా సపరేట్గా చేపిస్తారు.
ఇది మనం సపరేట్ మేకింగ్ చేపిస్తామండి ఈ శారీస్ గురించి, ఎందుకంటే ఫుల్ లైట్ కూడా పడకూడదు. మంచి ఒరిజినల్ ప్యూర్ జరీస్, చాలా కంఫర్టబుల్గా ఉండాలి ప్యూర్ జరీస్.
ఉంటుంది.
ఇప్పుడంతా కొత్త మోడల్స్ ఇవి. ఇలా మీనాకారి బార్డర్ వస్తుంది అన్నమాట శారీలో మీకు
కానీ త్వరలో మీరు శారీకి బాక్స్ ఫ్రీ అని పెట్టండి.
100% పెడదాం. శారీకి బాక్స్ ఫ్రీ అంటే మళ్ళీ
ఈ ఐడియాస్ సింధు గారు మీరు యూజ్ చేసుకోండి. బాక్స్కి శారీకి బాక్స్ ఫ్రీ అని పెట్టండి. మళ్ళీ దీనికి అసలు ఇంత చక్కగా ఎంత స్టాండర్డ్గా ఉందో, చాలా బాగుంది బాక్స్.
బాక్స్
సో బాక్స్ గురించి కాదు ప్రసన్న, శారీ గురించి చెప్పు. ఇది వచ్చేసి meenakari, all over meenakari wedding saris.
Meenakari wedding saris purely.
ఇంకా ఇప్పుడు ట్రెండింగ్ ఇది కదా, మీనాకారియే ట్రెండింగ్.
యా, మీనాకారి బార్డర్లో కూడా మీనాకారి వచ్చేస్తుంది అంతే. సింపుల్గా బ్లౌజ్ కూడా చూడండి చాలా బాగుంటుంది,
బాగుంది. దీనికి మీనాకారికి మాత్రం ఖచ్చితంగా డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు సాయి.
డిజైనర్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్, ఇది కట్జింగు ఇక్కడ వరకే ఇస్తాడు. అండ్ ఇదంతా బ్లౌజ్ చూడండి, మనం సపరేట్గా బ్లౌజ్ కొనక్కర్లేదు, వర్క్ చేయించుకోక్కర్లేదు. అదే షేడ్ మనకి యాజ్ టీజ్గా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యేలాగా. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంది, మధ్యలో ఫ్లవర్స్ అంటే హెచ్డి ప్రింట్ అంటారు చూడండి, ఆ టైప్లో పైకి ఇలా లేచి నిలబడ్డట్టు ఫ్లవర్స్, ఆ టైప్ ఆఫ్ మీనాకారి శారీ ప్యూర్ పట్టు. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంతకు వస్తుంది?
ప్యూర్ పట్టు. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు వచ్చేసి ఈ సారీస్ మీరు మార్కెట్లోనే చాలా మంచి ప్రైస్ ఇస్తున్నాం. ఇది 44,000 అండి మార్కెట్ ప్రైస్, మనం 35,000కి ఇస్తాం.
ఓకే, 44,000 ఉన్నది 35,000కి ఇచ్చేస్తున్నారు.
35,000కి
Meenakari special price, Shravanam special అనుకోండి.
చాలా light meenakari special price, wedding sarees pure.
ఇది ఒక బాక్స్ లేపేద్దాం చిన్నగా. గ్రీన్, పిస్తా గ్రీనే ఇది. నేను వేసుకున్న శారీ కలర్ ఏది కదా, కాకపోతే పట్టు వేరు ఇది వేరులే, డిఫరెంట్ ఉంటుంది, షైన్ ఉంటుంది.
అవును, కాకపోతే పట్టులో కొంచెం కలర్స్ షైన్ ఉంటుంది, పట్టులో కొంచెం షైన్ ఉంటుంది.
కానీ ఇది ఇంకా బాగుంది, దానికి మించిన శారీలా ఉంది ఇది, బాగుంది.
ఈ సారీ మంచి పర్పుల్, కొంచెం గుడ్ లుకింగ్ కాంబినేషన్ మొత్తం అంతా కూడా.
అసలు ఇక్కడ చూడండి, ఇది కరెక్ట్గా మీరు ఫోకస్ చేయండి, పర్పుల్ ఆ డిజైన్ ఎంత బాగుందో, మంచి పూల తోట అంతా అక్కడే ఉంది, చాలా బాగుంది. మళ్ళీ బ్లౌజ్, నాకైతే బ్లౌజే కావాలి, బొట్టిక్ కదా.
దీంట్లోనే మనకి బ్లౌజ్.
బ్లౌజ్ ఎలా వచ్చిందా, దాన్ని ఎలా డిజైన్ చేసుకోవాలి, దీన్ని ఎలా డిజైన్ చేసుకుంటే బాగుంటుంది.
ఈ బ్లౌజ్లో మీరు పెద్ద కష్టపడే అవసరం లేదు.
మీరు ఎన్ని 20,000 పెట్టండి, 30,000 పెట్టండి అండి, మా బ్లౌజ్ మా స్టిచ్చింగ్ లేకుండా మీకు శారీస్ లుక్ రావు.
అదే 100% అండి పర్ఫెక్ట్.
మా బొటిక్స్ ఉండాలి అంతే.
కానీ ఈ శారీస్లో మీరు బ్లౌజ్ కష్టపడే అవసరం లేదు.
అవును,
చాలా సింపుల్గా యూనిక్గా
చాలా బాగుంది అసలు. ఇది మధ్యలో కూడా ఈ డిజైనింగ్ అనేది మీరు పళ్ళు ఫోకస్ చేసుకున్నట్టయితే ఇక చూడండి మధ్యలో
లైట్ స్ట్రైప్ కానీ మొత్తం డిజైనర్గానే ఉంటుందండి.
చాలా బాగుంది ఇది.
పళ్ళు కానీ దాని బార్డర్, దాని లుకింగ్, అట్మాస్ఫియర్ అంతా
అవును, ఎందుకు నేను 4 4 శారీస్ని సెలెక్ట్ చేశాను అంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది.
ఉన్నాయి.
ఒక వీడియోకి మనకి ఎక్కువగా లెంత్ ఉన్నా మనకి ఇంట్రెస్ట్ రాదు, కానీ ఇంకా మీకు ఏమైనా తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ అనిపిస్తుంది కదా, అప్పుడు మీరు డైరెక్ట్ కాంటాక్ట్ చేయొచ్చు వాళ్ళని.
ఇందులో కూడా అన్ని డిజైనర్ ప్యాటర్న్స్. మంచి wide big border, హైట్ ఎక్కువ బాగుంటుంది.
బోర్డర్ చాలా big border, height ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఇంకా బాగుంటుంది. ఇది
అంటే హాఫ్ బార్డర్లా వస్తుంది సారీ టు ఇలా హాఫ్ బార్డర్ లాగా, హాఫ్ బార్డర్ లాగా సింపుల్,
వస్తుంది శారీ టు హాఫ్ హాఫ్ లాగా, కానీ ఎక్కువగా హైట్ ఉన్న వాళ్ళకి ఇంకా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
ఇంత పెద్ద బార్డర్ ఉంటే అసలు చాలా బాగుంది.
ఇది అంతా మనకి
నెరువు కూడా బాగానే ఉంటుంది కదా సాయి, నెరువు కూడా చాలా బాగుంటుంది, ప్యూర్ కదా, ఉండదు,
నెరవు హైలైట్ అండి. ఇంతకు మించి నెరవు ఏ చీరకి రావు, ఓన్లీ కంచిపట్టులోనే స్పెషల్.
ఎక్కువ వస్తుంది. అవును,
కంచిపట్టు చీరకున్నంత నెరవు ఇంకే చీర రాదు.
రాదు. కర్జంగు కూడా అదే ఇచ్చాడు,
కచ్చం కూడా ఆల్సో ఇంక అదే నేతలో వచ్చేసింది.
బ్లౌజ్ ఏది ఇచ్చాడో కర్జంగ్ కూడా అదే ఇచ్చాడు.
సరే,
అంటే ఒకవేళ ఎవరికైనా పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి మీకు శారీ బ్లౌజ్ సరిపోలేదు అనుకుంటే మీరు దీన్ని యూస్ చేసుకోవచ్చండి.
దాంట్లో వాడచ్చు,
దీన్ని దీనికి యాడ్ చేసుకొని మీరు ఏదైనా పట్టు క్లాత్ కొని దీనికి లోపల కర్జంకి యాడ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. అయితే మొత్తం ఫుల్ వస్తుంది.
సన్నగా ఉన్న వాళ్ళకి ఇది సరిపోతుంది, ఈ బ్లౌజ్ సరిపోతుంది, యాడ్ చేసుకోక్కర్లేదు.
నార్మల్గా ఎలా ఉన్నా హెవీగా ఉన్నా కూడా సరిపోతుంది, నో ప్రాబ్లం.
అవును, ఒకవేళ ఫుల్ హ్యాండ్స్ కావాలి అంటే సన్నగా ఉన్న వాళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు సాయి.
ఇది పెద్ద పన్న ఇది యూస్ చూసుకోవచ్చు. ఈ హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్దే ఇది మోడల్ కూడా మీకు చూస్తే ఎల్బో స్లీవ్ కానీ ఫుల్ స్లీవ్ కానీ ఆ టైప్
అవును వస్తుంది, అదే అంటున్నా. అప్పుడు మనకి ఏదైనా తక్కువైంది అనుకో, అప్పుడు దీంట్లో నుంచి మనం తీసుకొని దీన్ని ఏదైనా యాడ్ చేసుకోవచ్చు.
అప్పుడు దాంట్లో వాడచ్చు, నో ప్రాబ్లం. ఎలా మీరున్నారు కదా, అంత మ్యాట్ ఫినిష్, మీకు ఏది కూడా ఎక్కడ టచ్ అవ్వదు.
అసలు లోపల కూడా బాగుంది, చాలా బాగుంది, అవ్వదు.
మీరు ఎలా అన్నా చూడండి, ఎలా అన్నా లాగండి, రాదు అసలు.
అవును,
ఫుల్ మ్యాట్ ఫినిష్ వస్తుంది.
నేను నా గోర్లతో నలుపుతున్నాను, బాగుంది.
యా,
ఇది ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్.
మనకి rose gold స్టైల్లో, rose gold light lavender look వస్తుంది కానీ చీర యా
Classy colour, light light rose gold, thread lavender వాడాడు కానీ శారీ అంతా రోజ్ గోల్డ్, బోర్డర్ మాత్రం గ్రీన్,
చూడండి సరే border one type of ice blue, one sea blue maybe.
ice blue colour లా ఉంది కదా, sea blue.
పళ్ళు ఫుల్ ట్రెడిషనల్,
పళ్ళు మధ్యలో డిజైన్ ఇచ్చాడు. దీనికి మాత్రం ప్లెయిన్ బ్లౌజ్ అనుకుంటా.
అదే టిష్యూలో మనకు ప్లెయిన్ బ్లౌజ్.
ఎస్, టిష్యూలో ప్లెయిన్ బ్లౌజ్. శారీ అంతా ఇలా ఉంది. మీరు ఫోకస్ చేసినట్టయితే బార్డర్ కూడా చాలా బాగుంది. మీనాకారి, ఇంకా ఆల్ ఓవర్ మీనాకారీలో మనకి ఇంకా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. అండ్ ఇది వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్
ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఇది జస్ట్ ఇది 38,000, 30,000, 30,000 మార్కెట్లో కూడా బెస్ట్ ప్రైస్ అండి.
30,000, 2999, 30,000.
మీరు ఎక్కడైనా చూసారండి, ఎక్కడైనా కంపేర్ చేసుకోండి ఒకసారి వచ్చి మీకు శారీ మార్కెట్ మొత్తం తిరిగి రండి, బెస్ట్ ప్రైస్ ఇస్తాం ఖచ్చితంగా.
సూపర్,
కలెక్షన్ దొరకచ్చు కానీ ఈ ప్రైస్లో అయితే ఎవరు ఇవ్వలేరు.
చాలా బాగుంది.
మీకు 40-50 ప్లస్సే ఉంటుంది ఏ శారీ అయినా మీరు ఎక్కడ చూసినా.
ఓకే,
ఈ ఫీల్ మీరు మనం ఎక్కడైనా మోసపోవచ్చు ఇమిటేషన్లో, కానీ మీరు టచ్ చేస్తే ఈ ఫీల్ తెలిసిపోతుంది మీకు శారీ ఫీల్.
ఒకవేళ వాళ్ళు 20-25 ఇచ్చారంటే అది మిక్స్ ఉన్నట్ట,
అది మీరు చూస్తే చెప్పేస్తారు చీర ఏంటంటే దీనికి దానికి అంత ఉంది. ఈ ఫాలోయింగ్ ఇదంతా కూడా మనకి రాదు 20-25లో. మనం ఇలా పట్టుకుంటే ఏంటంటే అది కొంచెం ముడత వస్తుంది, స్టిఫ్ వస్తుంది.
స్టిఫ్ లాగా ఉంటుంది.
ఎప్పుడైతే ఆ స్టిఫ్ వచ్చిందో మనకు అక్కడ తెలిసిపోతుంది శారీ.
సరే, బాగుంది. అవును,
చాలా బాగుంటుంది, మీరు ఎలా అయినా వాడచ్చు. కానీ
ఆ ఫీల్ నేను కూడా అబ్జర్వ్ చేస్తున్నా. ఇలాంటి కలెక్షన్ శ్రావణ స్పెషల్, ఇంకా మంచి కలెక్షన్, ఇంకా ఇంకా మాకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కావాలి, డిఫరెంట్ ప్యాటర్న్స్ కావాలి, మీనాకారీలో కావాలి, కంచిపట్టులో కావాలి, సెల్ఫ్ బోర్డర్లో కావాలి, కాంట్రాస్ట్ బోర్డర్లో కావాలి, ఎన్ని కావాలంటే ఈ సెక్షన్ అంతా పట్టువే. సో మీకు ఏది కావాలన్నా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. అబ్రాడ్ ఆన్లైన్ షిప్పింగ్ చేస్తున్నారా మీరు ఇప్పుడు?
చేస్తాం అండి ఆన్లైన్ కస్టమర్ కోసం ఏదైనా చేస్తాం.
షిప్పింగ్ చేపిస్తున్నారు, కస్టమర్ కోసం ఏదైనా చేస్తారంట. సో ఇది క్యాప్షన్ ఏదో బాగుంది. మీకు ఆన్లైన్ అవైలబుల్ ఉంది కాబట్టి ఆఫ్లైన్ ఆన్లైన్, కానీ నియర్ బై ఉన్న వాళ్ళు 1 hour 2 hours journey ఉన్నా సరే అండి, ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన షాప్.
వస్తే చాలా బాగుంటుంది. విజిట్ చేస్తే మీరు కలెక్షన్ ఫీల్ అవ్వచ్చు,
ఏదో ఒక శారీ అయితే పట్టుకెళ్తారండి, ఖాళీగా వెళ్ళరు. ఎందుకు అంటే ప్రతి కలెక్షన్ని నేను అబ్జర్వ్ చేశాను కాబట్టి చెప్తున్నాను.
డౌట్ లేదా.
అండ్ తెలుసు కదా, నాకు నచ్చితేనే చేస్తున్నాను అని చెప్పాను కదా. సో బాగుంది, ఇలాంటివన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. స్టార్టింగ్ రేంజ్ 350 నుంచి ఒక 20 to 35 range వరకు వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. జార్జెట్ శారీస్ కూడా ఉన్నాయి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అవైలబుల్గా ఉంది. శ్రావణం ఆషాఢం ఏది మిస్ అవ్వకండి. చాలా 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 బాగున్నాయి. ఇంతకు మించి చెప్తున్న ఎగ్జైట్మెంట్ నాదంతా మీకు అర్థమైపోతున్నట్టుంది. బాగుంది కలెక్షన్. సో ఇంకెందుకు ఆలస్యం, మళ్ళీ ఇంకా ఇంకా ఇందులో ఉన్న శారీస్ అన్నీ చూపించడానికి ట్రై చేద్దాము. చూస్తూ ఉండండి.